సూతమహాముని ఇతర మునులతో మహాదేవుడి స్వరూపం గురించి చెప్తూ ఒక కథని చెప్పారు. అది ఏంటి అంటే, ఒకసారి 6 గణాలకు చెందిన మహర్షులు సమావేశమయ్యారు. ఆ గణాలు ఏంటంటే దేవగణం, ఋషిగణం, సిద్ధగణం, గంధర్వగణం, యక్షగణం, రాక్షసగణం. వారిలో వారికి పరబ్రహ్మ గురించి చర్చ జరిగింది. పరబ్రహ్మ అంటే ఎవరో తెలియక వారు బ్రహ్మగారి వద్దకు వెళ్ళి పరబ్రహ్మ అంటే ఎవరో మాకు చెప్పండి అని వేడుకున్నారు. అప్పుడు బ్రహ్మగారు ఏం చెప్పారు అనంటే, ఎవరిని గురించి చెప్పడానికి వాక్కుకు సామర్థ్యం లేదో, ఎవరిని మనస్సు కూడా ఊహించలేదో, ఇంద్రియాలు పంచభూతాలతో నిండి ఉన్న ఈ విశ్వం ఎవని నుండి పుట్టిందో, త్రిమూర్తుల కంటే కూడా ఎవరు సనాతనుడో ఆయనే మహాదేవుడు, ఆయనే పరబ్రహ్మ అని చెప్పారు. ఇది అంతా విన్న మునులు బ్రహ్మగారికి నమస్కరిస్తూ మళ్ళీ ఇంకొక సందేహాన్ని అడిగారు. అదేంటి అంటే, ఆ మహాదేవుడి అనుగ్రహం పొందాలి అంటే ఏం చేయాలి, దానికి ఏదైనా మార్గం ఉందా అని అడిగారు.